హాయ్ అండి, welcome to Sowji Sri lifestyle vlogs. ఈరోజు మనం చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఒక్కసారి మీరు నేను చేసిన ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది. మామూలుగా తినే కన్నా కూడా ఒక రెండు ముద్దలు ఎక్కువగానే తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ఇగోనండి, నేను ఈ సైజు ఉల్లిపాయలు మూడు తీసుకున్నానండి. అదేవిధంగా మూడు పచ్చిమిరకాయలు తీసుకున్నాను. వీటిని చాప్ చేసుకుని పెట్టుకుంటానండి. జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, ఇది నేను ఇప్పుడే మిక్సీ పట్టుకుని పెట్టుకున్నాను. ఫ్రెష్గా ఆడించుకుని పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
చికెన్ ప్రాసెస్ ఎలాగో చూద్దామండి. దానికోసం కడాయి పెట్టుకొని నేను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిందండి. దాంట్లోకి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందాము. అందుకోసం గాను ఇప్పుడు ఉల్లిపాయ వేగడం వరకు మాత్రమే సాల్ట్ వేస్తున్నానండి. ఇలా వేస్తే ఫాస్ట్గా ఫాస్ట్గా వేగుతుందని. ఇగోండి, ఉల్లిపాయలు ఇలా వేగినాయి, కలర్ చేంజ్ అయినాయి. ఇప్పుడు దీంట్లోని వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. సో వేయించుకుందాం. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడ్డ సాల్ట్, ఇందాక ఆయిల్ ఉల్లిపాయలు వేగడానికి మట్టుకే వేసాను కదండి, ఇప్పుడు కూర అంతటికి కలిపి వేస్తున్నాను. కొంచెం పసుపు, కారం టూ స్పూన్స్ వేసుకున్నానండి. ఇక్కడ నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను, అందుకోసం గాను టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం వేస్తున్నాను. బాగా ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకుందాం.
ఇప్పుడు నేను దీంట్లో చికెన్ వేస్తున్నానండి. చికెన్ వేసేటప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కసారి వేపుకోవాలి టూ మినిట్స్. ఆ మసాలా అంతా కూడా చికెన్కి పట్టేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి ఫ్లేమ్ని తగ్గించుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని చికెన్ని మగ్గించుకుందాం. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసుకొని ఒకసారి చూద్దాం. చూసారా, ముక్క అంతటికి కూడా మనం వేసిన మసాలా అంతా పట్టి ఎలా ఉందో. ఇప్పుడు మనం దీంట్లో గరం మసాలా వేసుకుందాం. టూ స్పూన్స్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు మనం దీంట్లో నేను కొబ్బరి పాలు వేస్తున్నానండి. దీనివల్ల మంచి టేస్ట్, ఫ్లేవరు రెండు యాడ్ అవుతాయి. ఇప్పుడు నేను దీన్ని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటాను. ఇప్పుడు ఇలా ఉడుకుతూ ఉండగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఆ ఫ్లేవర్ కూడా కర్రీకి బాగా పడుతుంది.
ఇదిగోండి కూర అంతా ఇదిగో ఈ విధంగా దగ్గర పడింది. ఇప్పుడు ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకొని ఉంచుకుంటే అలా హీట్కి ఇంకొంచెం మగ్గుతుంది. నేను మళ్ళీ డిష్ అవుట్ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తానండి, ఒక ఫైవ్ మినిట్స్ పోయిన తర్వాత. ఇదిగోనండి చికెన్ కర్రీ మొత్తం డిష్ అవుట్ చేశాను. చాలా టేస్ట్గా ఉందండి. చూసారు కదా, గుమగుమలాడే చికెన్ కర్రీ.
ఇప్పటి వరకు నేను చికెన్ కర్రీ ఎట్లా చేశానో చూసారు కదండి. ఈ ప్రాసెస్లో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. అద్భుత అనక మానరు మీ కుటుంబ సభ్యులు. Thank you for watching my video. Bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.